అధ్యక్ష.
నీ పిచ్చోడా, ఏమొడతానో భయపడ్డా? పోయినసారి ఎలక్షన్లో నిలబడ్డావు, పిచ్చి కుక్క తిరిగినట్టు తిరిగినావు, పైసా ఓడగొట్టినావు, భూమి ఓడగొట్టినావు, కనీసం నీ వాళ్ళు నీకే ఓటేయలేదు. ఇంకా ఏం చేద్దామని చూస్తాను? ఇంకా నేను ఎట్లా బతకాలనుకుంటాను?
నీ ఊరు పోతా, ఏమవుతానే?
ఇంకా మాట్లాడతావా? చేసింది చాలదని పండు సపడేకా.
చేసిన దీ పాదాలు దీ. ఈరని చెప్పి ఈరాక్ అంటే ఇల్లు ఇరుకుడం అన్నారు.
ఓ బాగానే మాట్లాడతాను తీ, చేసినాయి అన్ని చేసి.
చేయరాదు, ఏం రాదు. ఎకరం కాకపోతే 2 ఎకరాలు అమ్ముతా. నీ అవ్వ ఇచ్చిందా, నీ అయ్య ఇచ్చిందా నాకు?
నా అయ్యవ్వ జోలు తీసినావనుకో కట్ట అనుకొని చంపుతా మరి.
ఈసారి సుధా ఎలక్షన్ నిలబడే, మల్లక్క మీద గెలుసుడే.
ఓ దొంగ మొక్కపోడా, ఓడగొట్టినయన్ని రాలేదని చెప్పి ఇంకా మళ్ళీ నిలబడతా అంటానవా? ఓ అడకదిని బతుకుదా ఉన్నాయని అమ్ము.
Madam, excuse me.
ఎవరమ్మా చెప్పులు వేసుకొని వస్తానా లోపలికి బయటకు? ఏంటిది, ఏం కావాలి?
మేడం, మేము ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి వస్తున్నాం మేడం.
సబ్బులు సరుకులు ఉన్నాయి మా ఇంట్లో, మేము ఏం కొనం, పో అమ్మా పో.
మేడం, మేము సబ్బులు సరుకులు అమ్ముకునేటోళ్ళం కాదు మేడం. ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ scheme గురించి చెప్పడానికి వచ్చినాం మేడం.
మాకు ఏ స్కీమ్లు వద్దు, ఏ ఇన్సూరెన్స్ వద్దమ్మా, పో అమ్మా పో, ఒరియకు, నా పరిస్థితి మంచిలేదు.
కొంచెం వినండి మేడం, స్కీమ్ బాగుంటుంది.
ఏందమ్మా వినేది? చెప్తాంటే అర్థమైతే లేదా? పొద్దు పొద్దుగానే ఇంకా చెప్పులు వేసుకోవని వస్తాను లోపలికి.
మేడం, మంచి ఇన్సూరెన్స్ స్కీమ్ ఉంది మేడం. ఒక 5 మినిట్స్ ఇస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
ఆ స్కీములు గీములు నాకు తెలియదమ్మా. నా మొగుడు ఇంట్లో లేడు, పోయిండు ఊర్లో తిరగబోనికి. వాడు వచ్చినాక అద్దు పో, మళ్ళీ రా పో.
మీరు చెప్పండి మేడం మీ ఆయనకి విని.
అద్దమ్మా, వద్దంటే అర్థమైతలేదా నీకు? వాడు వచ్చినాక రా పో, పో. నా పరిస్థితి మంచిగా లేదంటే ఒర్రిస్తుంది. పొద్దు పొద్దుగానే వస్తాంది పెద్ద చెప్పులు వేసుకొని ఇంట్లోకి. నాకు ఆచారమే మంచిగా లేదంటే ఏందో స్కీములట గీములట.
అధ్యక్ష.
నీకు ఊరికే చెప్పా, అధ్యక్ష అధ్యక్ష అనుకుంటా. రాజకీయం రాజకీయాలు పిచ్చి పట్టింది సరే. నా మనవరాలకు ఎలక్షన్ నా మనవరాలే నిలబెడతాయి సార్.
అధ్యక్ష.
ఇప్పుడు సంబరం అవుతాను అదే బిడ్డ మనవరాలు.
ఏమైందయ్యా, ఎందుకంత చిరాకు పడుతున్నావు? ఏమైందయ్యా, ఎందుకంత టెన్షన్ పడతాను?
ఏం లేదా.
ఎలక్షన్స్ గురించా?
అదే చూస్తాను, ఆలోచిస్తున్నా.
వద్దని చెప్పినా కదా ఆల్రెడీ. లాస్ట్ టైమే మనం గంతగనం కష్టపడ్డాం, నిలబడ్డాం, ఆ పైసలు అన్ని పోయినాయి, భూమి కూడా అమ్ముకున్నావు, మళ్ళీ నిలబడతా అంటాను ఎందుకు చెప్పు? మనకు రాజకీయం వచ్చి రాదు. మళ్ళీ ఈసారి అసలే ఆపోజిట్ గా ఆ మల్లక్క నిలబడతాంది. మల్లక్కకి ఎంత పేరున్నది తెలుసా ఊర్లో? నీకు అత్తయ్య ఓట్లు డిపాజిట్లు కూడా రావు.
అవసరమా? ఎందుకయ్యా మంచిగా వేసుకొని ఉన్నది తిని ఉండక ఈ టెన్షన్లు అవసరమా? ఆ బయట టెన్షన్లతోటి మన ఇంట్లో మనకు లొల్లీలు అవుతాయి. ఈ రాజకీయం ఎందుకు మనకు? ఆ ప్రశాంతత లేని జీవితం ఎందుకు? ఇప్పుడు నీ ఎంబడి వాడున్నాడు వీడున్నాడు అని నువ్వు అనుకుంటాను, కానీ వాడు తాగినంత సేపే ఉంటాడు, మళ్ళీ పోయి అటే ఓటేస్తారు. మనుషులను నమ్మద్దు, మందిని అంటే ఇనవు నువ్వు ఎంత చెప్పినా. తిన్న కూడా ఒంటికి పడతాందా? ఎలక్షన్ టైం అనగానే ఎట్లా తయారైతాను? ఆ? ఇప్పటికైనా చెప్తానా ఇను, పోయింది ఏం లేదు. ఉన్న భూమి చేసుకుందాం, సప్పుడేకుందాం. ఈ ఎలక్షన్లు వద్దు, ఏం వద్దు, అర్థమైందా? ఇప్పటికైనా మారు. చెప్పి చెప్పి నాకు యాష్ట కత్తాంది.
అవునే లత, ఈ సాయిల్ వాడు ఏం చేసి అప్పుడు లేదు.
ఓ మల్లక్క, నీ దెబ్బకి ఎప్పుడో భయపడ్డట్టున్నాడు.
ఏమయ్యా, ఇందాక చూసినావా దాని మాటలు? ఆ లత ఎట్లా మాట్లాడుతాంది? ఏంది, మనం మల్లక్కను చూసి భయపడి సప్పుడే కూకున్నామా? నువ్వు ఇదంతా పోయినసారి ఓడిపోయినావనే కదా వాళ్ళు ఇట్లా మాట్లాడతారు. ఈసారి ఎకరం కాదు, 2 ఎకరాల అమ్మైనా సరే నువ్వు సర్పంచ్ గా గెలవాలి, గెలిస్తేనే ఇంటికి రావాలి. నీ వెనక నేను నిలబడతా, ఇజ్జత్కే సవాల్, గెలవాల్సిందే.
ఈ మాట కోసమే కాదా ఇన్ని రోజులు నేను చూసేది.
పాయి వా తొందర నడు, మల్లక్కత్తంది.
చెప్పురా సాయిలు, ఏంద్రా?
అన్నా నమస్తేనే, నిన్న నీకు సాయంత్రం ఫోన్ చేసిన, నువ్వు లిఫ్ట్ చేయలే, అందుకే నీ దగ్గరికి వచ్చినా అన్న నేను.
అన్నా, నేను కూడా పొద్దున్నే ఫోన్ చేసిండే.
అంతేనన్నా, నువ్వు చెప్పినట్టే జరిగింది వీళ్ళ కథ. బరాబరే నీ ముచ్చట.
ఏంద్రా సాయిలు, ఏంద్రా నీ ముచ్చట? మల్లక్క అట్లా కూర్చో. ఏంద్రా సాయిలుగా, నిన్ను కూర్చోబెట్టలేని బాధపడుతున్నావారా? నెక్స్ట్ సర్పంచ్ అయిన తర్వాత అదే నీ పొజిషన్.
ఏం లేదన్నా, ఈసారి నీ సపోర్ట్ నాకు కావాలనే.
అరే సాయిలు, పోయిన సంవత్సరమే ఓడిపోయినావు, ఈసారి గెలుస్తావని నమ్మకం ఉందా అని.
ఈసారి మీ దయ ఉంటే ఖచ్చితంగా గెలుతూనే నేను.
సాల్దా జరిగిన అవమానం.
ఏందే అన్న, ఈసారి సపోర్ట్ చేస్తా అని వాళ్ళకు? నేను కాదు నిలబడేది ఈసారి, నా మనవరాలు.
ఏమన్నా అటు మధ్యలో కొడతాను, ఇటు మధ్యలో కొడతాను, సపోర్ట్ చేసేది ఎవరికే?
పైసా మే పరమాత్మ, పైసా ఎటు ఉంటే అటే.
ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః.
బొంగ బొంగ పులస, పులస కింద గిలాస, గిలాస కింద కోతి.
కోతి తర్వాత ఏంటి చెప్పుర్రా? చెప్పులే, సగం పాడి పాట పాడి ఊరుకుంటా లేదురా, చెప్పులే, మిగతాది ఏంటిదో పాడులే.
కోతి తర్వాత ఇదా చెప్తుందా?
ఒరే వారు ఆగుర్రా, ఉరుకుతా లేదు, ఆగుర్రా రే.
గోడ మీద గిరక, నేనెవ్వరికి దొరక.
నీ అవ్వ తీట పోరగాళ్ళు ఉన్నారు కదరా, నీ అవ్వ తీట పోరగాళ్ళు ఉన్నారు కదరా.
పాపం దేవుడు ఎంత అన్యాయం చేసిండు. బాబు, ఆయనకి ఏమైంది?
ఏంది? ఏం కాలే?
గదేంది, ఆయన కళ్ళు కనబడు కదా, అట్లా పోతుండు.
ఏంది, కళ్ళు కనబడతలేవా? ఒక్క నిమిషం మేడం, ఒకసారి చూడండి మార్నింగ్ పర్ఫార్మెన్స్. అరే ఉప్పలుగా, పార్వతి వత్తాందిరా.
సచ్చినోడా, నీ కళ్ళు లేవనుకున్నా కదా ఇంతసేపు నేను.
వారి శంకర్గా, ఇరికిచ్చినావు గారా మొత్తానికి. కాదు, ఏం కావాలా నీకు మరి? ఏమో బిచ్చగాళ్ళని కూడా వదులుతలేరా మీరు? ఏం కావాలా నీకు? బుక్ వేసుకొని ట్యాగ్ వేసుకొని ఓ ఎంబడి పడతాను, ఏం కావాలి నీకు?
SBI life insurance sir. ఒక్క జీవిత బీమా కట్టండి, మీ జీవితమే మారిపోద్ది.
వారి శంకర్గా, వీళ్ళు మనల్ని కూడా వదులుతలేరా? ఇప్పటికే మా జీవితాలు సంకనాకిపోయినాయి. ఇక చాలు మా బాగుపడ్డ కాడికి. నువ్వు రారా శంకర్గా.
సార్, ఆగండి సార్.
ఓ రారు. అరే శంకర్గా, ఇలా గమ్మత్ చూడరా.
అరే ఉప్పలిగా, నీకు దమ్ముంటే వాళ్ళతో 500 వేయించుకోరా.
పెట్టారా?
పెట్టురా.
500 ఇస్తే నువ్వు 500 ఇవ్వాలి మళ్ళీ.
ఇస్తారా.
రైట్.
రైట్. తల్లి, దుర్గమ్మ తల్లి, తల్లి, ఒక 100 రూపాయలే తల్లి.
తల్లి, అమ్మ తల్లి, పెద్ద తల్లి, తల్లి,
తల్లి, తల్లి, దుర్గమ్మ తల్లి,
అమ్మ తల్లి.
ఉప్పలుగా 500 ఇవ్వరండి, బిట్టు పెడితే కాదురా.
నీ అవ్వ, రూపాయి ఎత్తారా? ఇప్పుడు చూడు నీ అవ్వ పర్ఫార్మెన్స్. రూపాయి ఎత్తే వీళ్ళ కోరికలు ఏమో నెరవేరుతాయిరా శంకర్గా. నీ అవ్వ మొన్న వచ్చి 500 వేసిపోయిళ్ళు ఫుల్, వాళ్ళకి వచ్చి మళ్ళీ మొక్కిపోయిళ్ళు, తల్లి బాంచన్ నీ అవ్వ మా కోరికలు నెరవేరినాయి ఐదు అని చెప్పి. ఐదుకు 10 దొరుకుతాయిరా, ఇవాళ 10 ఎత్తే 20 దొరుకుతాయి. అమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి.
మంచి తల్లి, నాకు కూడా ఒక 500.
ఏమైంది?
అరే శంకర్ గాను చాలా గ్రేట్.
ఓం శ్రీ విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం మంగళారతి సమర్పయామి, శ్రీ దుర్గాదేవి నమోస్తుతే నమః. ఓం.
మాకు పెట్టండి అయ్యా.
మాకు పెట్టండి అయ్యగారు,
మాకు పూజ చేసి మాకు ముందుగా చేసి మాకు పెట్టండి.
మాకు అయ్యగారు, మాకు చేయండి అయ్యగారు ఫస్ట్.
మాకంటే నేను ఎవరో చేయాలమ్మా, మీరు మాకు కనబడితే వాళ్ళు మాకు కనబడితే.
ఏ ఆగు, మళ్ళా కాదు అయ్యారు, మళ్ళా కొట్టండి.
బాగానే చెప్తాను.
గుడికాడ కూడా మనకు అవమానం జరిగింది. ఆ పొట్టోడి సపోర్ట్ మనకు అవసరమే లేదు. మనమే గెలిచి మళ్ళీ ఇదే గుడికి వచ్చి దర్శనం చేసుకుందాం పద.
ఓం సర్వం స్వాహ, ఓం సర్వం స్వాహ.
ఏమైందండి, ఎందుకంత దిగులు ఉన్నారు?
లాస్ట్ ఇయరే ఎకరం భూమి అమ్ముతుంది కదా, మళ్ళీ ఎలక్షన్ నిలబడవుతుంది కానీ.
ఏహే, ఎకరం కాదు, 2 ఎకరాల అమ్మాయినా ఇప్పుడు మనం గెలవాలి. పోతే పోతామే భూమి, గెలిచినాక 4 రోడ్లు పట్టుకుంటే అవే వస్తాయి. అంతకు డబలింతలు సంపాదించుకుందాం. తిమ్మిని బమ్మి వేసైనా ఇప్పుడు నువ్వు సర్పంచ్ కావాల్సిందే, అయితానో కూడా రంది పడద్దు అంతే, సరేనా? అంతే, మీరేం టెన్షన్ పెట్టుకోకండి.
అవునే నానమ్మ, సాయిల్ కాని పెళ్ళము గుళ్ళే అంత బల్ల గుద్దినట్టు గెలుస్తాం గెలుస్తాం అంటారు. మనం గెలుస్తామా ఓడిపోతామే అసలు?
ఓ పిచ్చిదానా, అది ఎట్లా గెలుస్తుంది? ఉన్నది మల్లక్క. సత్యగాడు నేను చెప్తే వింటాడు, సత్యగాడు ఊరంతా చెప్తే మనమే గెలుస్తాం.
ఏమున్నదే పురుషోత్తం అన్న, వాళ్ళు సాయి గారు ఇస్తే సాయి గారికి ఇద్దాం, ఇటు మలక్క ఇస్తే మలక్క చేద్దాం. పార్టీ నా ఇంట్లో పుట్టిన అదే అంతే కదా. పైసమే పరమాత్మ. డబ్బు ఎటుంటే అటు మనం, ఇటున్న డబ్బు ఇస్తే ఇటు చేద్దాం, అటున్న డబ్బు ఇస్తే అటు చేద్దాం. అదేం లేదన్నా పురుషోత్తం అన్న, నీకు సుతా వస్తాయన్న డబ్బులు నా దగ్గర కొన్ని. ఏం బాధపడకన్నా, నేనున్నా కదా నీకు. బాధపడకు బాధపడకు నువ్వు. నేను చూసుకుంటా కదా అన్నీ. సరే సరే అన్న, ఓకే అన్న, పురుషోత్తం అన్న ఉంటున్నా మరి.
గ్రామాల్లో పంచాయతీ పోరు జోరందుకుంది. ఇంటింటి ప్రచారంతో హోరెత్తిస్తున్నారు అభ్యర్థులు.
నమస్కారం అమ్మా.
నేను సర్పంచ్ నిలబడ్డాను, ఖచ్చితంగా నాకు ఓటేయాలి.
ఏంటమ్మా, అయితే ఖచ్చితంగా మేము గెలవాలి.
తాత నమస్తేనే.
నమస్కారం తాత.
మేము ఇప్పుడు సర్పంచ్ నిలబడ్డా, నిన్ను నాకు ఓటేయాలి నువ్వు. సరే మంచి తాత.
కనిపించుడే ఇప్పుడు కాదు, మున్సిపల్ మళ్ళా ఎక్కువ ఇస్తారు ఎక్కువ ఇస్తారు బిడ్డ, ఏమి ఇయ్యలే.
సరే అమ్మా, సరే.
అమ్మా, నా మనవరాలు సర్పంచ్ నిలబట్టి మీ ఓటు మాకే వేయాలి.
మాకే అమ్మా, నేనే అమ్మా.
నా మనవరాలు అన్న, నా మనవరాలు ఎలక్షన్ నిలబట్టింది సర్పంచ్, మీ ఓటు తప్పకుండా నా మనవరాలు.
మాకే వేయండి, గెలిపించండి మమ్మల్ని.
తప్పకుండా. అమ్మా నమస్తే అమ్మా, నా మనవరాలు నిలిచింది ఎలక్షన్ ఓటేసి గెలిపియాలి.
అమ్మా, మేము సర్పంచ్ నిలబడ్డాం, మమ్మల్ని సుద్ధా గెలిపిరా.
మాకే ఓటేయండి అమ్మా ఈసారి.
కంపల్సరీ.
మేము మంచి అన్ని పనులు చేస్తే మమ్మల్ని గెలిపించండి, మాకు అండగా ఉండండి.
పంచాయతీ ఎన్నికలతో గ్రామాల్లో సందడి వాతావరణం కనిపిస్తోంది. మొదటి, రెండో విడత ఎన్నికల కోసం అభ్యర్థులు జోరుగా ప్రచారం చేస్తుండగా
అమ్మా, ఎలక్షన్ కు పోటీ చేస్తున్నా, నన్ను గెలిపించండి.
నమస్తే అమ్మా, మేము ఎలక్షన్ నిలబడ్డాం. మా మనవరాలు ఓటేసి గెలిపి మీకు అన్ని పనులు చేసి పెడతాం.
అమ్మ బాగున్నారా? మా ఆయన ఈసారి కూడా సర్పంచ్ గా నిలబడతాడు. లాస్ట్ టైమే ఓడిపోయినాం, దయచేసి ఈసారి వేసి గెలిపించండి.
వేయాలమ్మా కంపల్సరీ అదే.
ఆ? మర్చిపో.
ఇంటింటి ప్రచారం చేశారు అభ్యర్థులు. తమకు ఓటేసి గ్రామాభివృద్ధికి సహకరించాలని కోరారు. తాము గెలిస్తే చేసే అభివృద్ధి పనులను ఓటర్లకు వివరించారు.